చికెన్ కర్రీ గారి అయితే వచ్చేసిందండి, ఫిఫ్టీ రూపీస్ ప్లేట్. ఒకసారి గారి చూద్దాం, అసలు చూడండి వేసేద్దాం ఇంకా.
ఇంతకీ మా Mangalagiri food ఎలా అనిపించింది నీకు?
Super bro, Mangalagiri always super.
హ్మ్. హ్మ్.
Hi friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ రోజు మన వీడియో ఏంటంటే, మంగళగిరిలో ఒక ఆంటీ గారు చిన్న బండి మీద తక్కువ రేటుకే veg and non veg tiffins ఇస్తున్నారంట. ఈ విషయం మనకి తెలిస్తే మనం ఊరుకుంటామా? ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం, పదండి పదండి. ఇప్పుడు టైము పావు తక్కువ ఎనిమిది అవుతుంది. నేను యాక్చువల్గా ఏంటంటే పొద్దున్న ఆరు ఆరున్నరకు బయలుదేరదాం అనుకున్నా. ఎదురుగా చూసారుగా ఫాగ్ ఎలాగుందో, పొద్దున్న ఇంకా దారుణంగా ఉంది. ఇంక అందుకనే మూసుకొని ఇంట్లో కూర్చున్నాను అనమాట. మీ ఊర్లో అసలు చలి ఎలా ఉందో చెప్పండి. మాకైతే మాత్రం రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది. అసలు ఆ దారుణం అనమాట. పదైనా ఫాగ్ తగ్గట్లా రోడ్డు మీద, ఆ రేంజ్లో ఉంటుంది. ఓడి అమ్మ ఇటు చూడండి, ఇప్పుడే ఎలా ఉంటే ఇంకా పొద్దున్నే ఎలా ఉండి ఉంటుంది ఇక్కడ. అంటే మీకు ఆ సూర్యకిరణాల వల్ల కనిపించకపోవచ్చు కానీ చాలా ఫాగ్ ఉంది. ఉండవల్లి సెంటర్కి అయితే వచ్చేసాం మనం. వెనకాల బాబాయ్ ఎరక్కుడేస్తున్నాడు హార్న్ బస్సు అయినా. ఉండవల్లి రామకృష్ణ థియేటర్కి ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. నేను మొన్న ఫస్ట్ టైము అన్ఎక్స్పెక్టెడ్గా అదేం సినిమా, కొత్త లోక సినిమాకి వెళ్ళా. వచ్చిన ఒక అదే ఆ సినిమా వచ్చిన కొత్తలో కొత్తలో ఒక ప్రియదర్శిని గారి, కళ్యాణి ప్రియదర్శిని గారిది, దుల్కర్ సల్మాన్ ప్రొడ్యూసర్ కదా, దానికి ఆ సినిమాకి వచ్చా. బాగుంది, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు థియేటరు. లోపల మాత్రం సిట్టింగ్ కంఫర్టబుల్గా ఉంది, ఫుడ్ ప్రైజెస్ కూడా తక్కువే, టికెట్ ప్రైస్ కూడా తక్కువే. టికెట్ కూడా నూట ఐదు రూపాయలు వంద రూపాయలు తీసుకున్నారు. సమోసాలు అవి అయితే అక్కడ యాభై రూపాయలు ఎంత ఉంది అంతే. బాగుంది థియేటర్ కూడా చాలా బాగుంది లోపల. మొత్తానికి మంగళగిరి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మంగళగిరిలో ఊర్వశి థియేటర్ దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ మన కో యూట్యూబర్ ఉన్నారు, ఆయన కలవడానికి అయితే వెళ్తున్నాను. ఆయన నేను కలిసి ఈరోజు నాన్ వెజ్ టిఫిన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఊర్వశి థియేటర్ ఎక్కడుందో అరే నీకు తెలుసా ఎక్కడుందో? లెఫ్ట్లోనే కదా ఉంటుంది. అబ్బాయి ఇక్కడ చూడండి, పొద్దున్నే మనం ఇక్కడికి వచ్చి ఇళ్లలో మంచి వర్క్ ఉన్న వాళ్ళని కావాలితే సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అన్నమాట ఆ రోజు పనికి. అందుకే ఇక్కడ ఇంతమంది జనం ఉంటారు వీళ్ళందరూ కూడా. కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళలో బస్సు ఎక్కే వాళ్ళు ఉంటారనుకోండి. Most of the people morning పని కోసం ఉంటారనమాట అక్కడ. అది విషయం. అయితే మన బ్రో అయితే వచ్చేసాడు, రెడ్ టీ షర్ట్ వెనకాల. ఆయన వెనకాల వెళ్ళిపోదాం, వెళ్ళిపోతే షాప్ అయితే వచ్చేస్తుంది. ఆ బ్రో ఎవరో గుర్తుపడితే కామెంట్ చేయండి, ఈ లోపు దగ్గరికి వెళ్ళాక మాట్లాడదాం.
నాకు యూట్యూబర్ అని చెప్పాను కదా, ఈయనే తగ్గేదేలే bro.
Thank you thank you bro.
అన్నాళ్ళు ఇంటి దగ్గరే అన్నమాట ఈ షాపు. యాక్చువల్గా ఏంటంటే మనోడు వీడియో చేసిన తర్వాత కాల్ చేసి బ్రో చేద్దాం అంటే వీడియో టెంప్టింగ్, మంచి టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ షాప్ అయితే అదే, ఒకసారి మీరు చూడొచ్చు. అంటే ఏంటంటే ఇక్కడ స్పెషల్ హెవీగా ఏమి ఉండవు కదా మామూలుగా, రేట్లు రేట్లు బాగానే ఉంటాయి కదా,
Heavy ఏం కాదు, నార్మల్ రేట్స్తో మనకి దోశలు కానీ, ఆ చిట్టి దోశలు ఉన్నాయి కదా, ట్వంటీ రూపీస్కి త్రీ దోశలు, అవి బాగున్నాయి సాఫ్ట్గా.
బాగుంటాయంట. సరే అయితే మనం తింటూ మాట్లాడుకుందాం, వాళ్ళతో ఒకసారి మాట్లాడిద్దాం అన్న, ఓకేనా?
ఓకే ఓకే.
లొకేషన్ కూడా మంచి పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ అలాగే ఇక్కడ మనకు చూసుకోవచ్చు రేట్లు కూడా. సత్యదేవ టిఫిన్ సెంటర్ తమ్ముడు ఫోర్ ఇడ్లీ రేట్స్ అయితే ఎట్లా ఉన్నాయండి కాస్ట్. ఓకే, ఇదా?
ఇది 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 సెవెన్ రూపీస్ చేశారు.
ఆహా, ఓకే. ఏం దోశ అది?
ఇదే మామూలు దోశలు రెండు పదిహేను ఉన్నాయి కదా, ఫైవ్ రూపీస్ కదా, అది ఫైవ్ రూపీస్ కాదు, సెవెన్ అంట.
ఆహా, ఓకే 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 ఓకే. ఇదైతే ఇప్పుడు సెవెన్ రూపీస్ అయిందంట, మిగతాదన్నీ యాజ్ యూజువల్ ఉంటాయి. అక్క ఏమేమి ఉంటాయి అక్క మన దగ్గర?
పూరి, పునుగు, ఆయకుడు, గారి, చికెన్ కర్రీ గారి, అట్లు, పెసరట్టు ఉప్మా, పెసరట్టు ఉప్మా మూడు ఇరవై, పెద్ద దోశ ఒకటి పది రూపాయలు, మామూలు పెసరట్టు ఉప్మా ఇరవై రూపాయలు.
చిన్న దోశలు, చిన్న దోశలు
అవి
రేట్లు అంటే ఎలా ఉంటాయి? ఇడ్లీ ఎలా ఉంటుంది?
నాలుగు ఇడ్లీ ఇరవై, నాలుగు పునుగు ఇరవై, రెండు పూరి ఇరవై,
పునుగు, పూరి, చిన్న దోశలు అన్నారు అవి మూడు ఇరవై రూపాయలా?
మూడు ఇరవై,
ఓకే, ఇదివరకు అయితే ఐదు రూపాయలు ఉండేదా?
ఆరు అలా ఐదు కాడి నుంచి వచ్చాంలే.
ఐదు కాడి నుంచి వచ్చారు, ఇప్పుడైతే మూడు ఇరవై రూపాయలు.
అవును,
ఓకే అక్క. ఎప్పుడు పెట్టారు అక్క ఇది?
పదేళ్ళు.
పదేళ్ళు అవుతుందా? పదేళ్ళ నుంచి రెండు వేల పద్నాలుగు, ఆల్మోస్ట్ పదకొండేళ్ళు అయిపోతుంది అయితే.
రెండు వేల పద్నాలుగులో. అదే ఆరున్నర తర్వాత పదకొండింటి దాకా.
ఏ టైం తీస్తారక్క? పదకొండు ఆరున్నర నుంచి పొద్దున్న. అడ్రస్ ఎక్కడ వస్తుంది అక్క మంగళగిరిలో?
ఇది హుసేన్ కట్ట సెంటర్ కొంచెం లోపలికి వచ్చిద్ది, పెద్ద కాలువ సందు,
ఊర్వశి థియేటర్ పక్క సందులో స్ట్రైట్గా వచ్చేస్తే.
స్ట్రైట్గా వచ్చేయాలి.
ఇప్పుడు నాన్ వెజ్ కూడా ఉంటుందంటే అదెంత అక్క?
చికెన్ కర్రీ గారు యాభై రూపాయలు.
అంతే. చికెన్ కర్రీ గారెలు ఎన్ని గారెలు వస్తాయి?
మూడు గారి.
మూడు గారెలు చికెన్ కర్రీ ముక్కలు.
ముక్కలంటే దానికి తగ్గట్టే రెండు గంటలు వేస్తాం.
ఓకే, అది యాభై రూపాయలు అంటండి చికెన్ కర్రీ గారి అయితే. నాలుగు గారు కదా, మూడు మూడు గారి చికెన్ కర్రీ యాభై రూపాయలు అంటే చూసుకోండి మరి.
మూడు.
అది విషయం అయితే. ఇంకైతే టేస్ట్ చేద్దాం మరి అక్క దగ్గర చిన్న దోశలు అవన్నీ చూస్తే మంచి టెంప్టింగ్గా ఉన్నాయి. అక్క మంచి మీ చేతితో ఏదో ఇవ్వండి అక్క. ఉప్మా దోశ అయితే రెడీ అవుతుంది.
ధర్మా
ఇది ఎంత అండి కాస్ట్ అన్నారు?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలా? ఉప్మా దోశ అయితే ఇరవై రూపాయలు. పెసరట్టు కదా ఇది? పెసరట్టు మినపట్టు కూడా ఉంటుందా?
ఉంటుందండి.
ఓకే, రెండు ఒకటే కాస్ట్ అండి. ప్లెయిన్ అయితే ఎంత? పది రూపాయలా?
ప్లేన్ అయితే పది రూపాయలు.
ఓకే.
ఆనియన్ దోశ కూడా ఉంటుంది, పదిహేను రూపాయలు.
ఆనియన్ ఎంత? పదిహేను. ఇంకేమన్నా మసాలా లాంటివి ఏమన్నా ఉంటాయా?
ఆహా, కారం దోశ.
ఓన్లీ ఉప్మా, ఆనియన్, కారం దోశ.
లేమా లేమా ఇస్తా.
ఓకే.
చిన్న చిన్న దోశలు కూడా ఇవేనక్క?
అయ్యే
ఓకే, ఇవే మూడు ఇరవై.
మూడు ఇరవై.
మామూలుగా ఒకటి తీసుకోవాలంటే పది రూపాయలా? ఓకే. ఆహా, అదేలే, ఒకటి అంటే ఈ సైజ్ కాదు, కొంచెం కొద్దిగా పెద్ద వస్తాయంట.
ఓ అది కూడా వేస్తానండి. ఇది పది.
ఇది పది రూపాయల దోశ, సైజు పెద్దది. ఆ పక్క చూడొచ్చు మనకి మూడు ఇరవై రూపాయలు, కొద్ది చిన్నది వస్తుంది. ఇక్కడ మనకి పూరీ పునుకు కూడా చూడొచ్చు, మంచి టెంప్టింగ్గా ఉన్నాయి. చట్నీ ఏం చట్నీ అండి ఇది?
కొబ్బరి చట్నీ అది.
అచ్చంగా కొబ్బరి చట్నీ, పల్లీ కలుస్తుందా?
పల్లీలు పల్లీలు కలిపి కొబ్బరి వేసి చేసిన చట్నీ.
ఆహా, ఓకే. ఇది
అది టమాటా చట్నీ.
టమాటా చట్నీ కొద్ది వెరైటీగా ఉంది, కొత్తిమీర వేసి చేశారా?
కొత్తిమీర వేసి లైట్ పూరి కూర, అల్లం చట్నీ.
ఓకే. ఇది మామూలుగా పూరీ కూర, అల్లం చట్నీ కూడా ఉందండి.
అది
మొత్తం మూడు రకాల చట్నీలు.
మూడు రకాల చట్నీలు. ఇడ్లీ అయితే ఈ సైజా నాలుగు.
మూడు నాలుగండి.
ఓకే. యాక్చువల్గా ఏంటంటే మనం వచ్చింది ఇప్పుడు ఎయిట్కి బయలుదేరితే ఎయిట్ థర్టీకి వచ్చాం కదా. అయితే ఇక్కడ చికెన్ కర్రీ అయిపోయిందంట, మళ్ళీ మనకి ఇప్పుడు రెడీ చేస్తున్నారు. చేసిన తర్వాత మనం అయితే టేస్ట్ చేద్దాం. ఓకే. ఇంకా పూరి కూడా రెడీ చేసేస్తున్నారు.
మా అన్న
ఆ గారెలు కూడా పెట్టు,
అక్క అదేదో ఏంటది ఆయకుడు మీద అన్నారు, ఏది ఏదది
ఆవి కూడా అది బాక్స్లో ఉంది.
గారెలు పెట్టాను.
బాక్స్లో ఉందా?
అవి కూడా తీసుకురా.
ఏది ఏది?
అయిపోయినాయి అవి కూడా.
ఆహా, ఓకే, ఇదా. ఓకే. అదైతే ఎంతండి కాస్ట్?
ఏ ఇదిగో ఇటు ఇటు ఉన్నాయా? అయిపోయినాయా?
అదే అదైతే ఎంత కాస్ట్?
అన్నయ్య కంటే ఇయ్యమ్మా. ఏది
అదే ఆయకుడు అయితే
మళ్ళీ ఫుల్ వీడియోలో ఉంటాయి మీకు.
ఇరవై రూపాయలు రెండు.
రెండు ఇరవై రూపాయలు.
ఇదిగో తీసుకో.
ఓకే. ఇదిగోండి మనకి ఆయకుడం కూడా వచ్చేసింది.
అయిపోయినాయి అట్లా.
అదే ఇదైతే ఇరవై రూపాయలంట. జస్ట్ ఇంకా ఇంకోండి చిట్టు దోశలు మూడు, చికెన్ కర్రీ గారి అయితే వచ్చేసిందండి, ఫిఫ్టీ రూపీస్ ప్లేటు. బ్రో గారి చికెన్ కర్రీ చూస్తే నాకైతే నిజంగా టెంప్టింగ్గా ఉంది, మీకు ఎలా ఉందో కానీ.
టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేసి ఇంకా
అయినా ఆయనకి నేను చెప్పింది ఆయన ఇంటి దగ్గర డైలీ కస్టమరా బ్రో మీరు ఇక్కడ? మ్యాక్సిమం వస్తానే ఉంటారు.
వస్తానే ఉంటాను ఖాళీగా.
మరి అయితే టేస్ట్ చేద్దాం ఒకసారి, గారి చూద్దాం అసలు చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఈ జనాల్లో సౌండ్ వినిపించదు కానీ కర్ర కర్ర కర్రమంటుంది అనమాట. ఇక టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేయండి బ్రో మీరు కూడా మాతో పాటు. ఓకే, chicken curry కర్రీ కూడా మంచి చూస్తాకి మంచి టెంప్టింగ్గా ఉంది. వేసేద్దాం ఇంకా.
పూరి కానీ పునుగు కానీ అయ్యా నాలుగు ఇరవై పూరి రెండు ఇరవై.
బాగుంది బ్రో
కర్రీ మనకి ఇంట్లో చేసుకున్నట్టుగానే టేస్ట్.
కర్రీ, కర్రీ భలే ఉంది. ఎక్సలెంట్గా ఉంది కర్రీ. యాభై రూపాయలు అంటే పర్వాలేదు, కళ్ళ గదిగా తినేయచ్చు.
రెండు ప్లేట్లు అంటే ఉన్నాయా?
అన్నీ టేస్ట్ కూడా అలాగే ఉన్నాయి. సింపుల్గా మనకి ఇంట్లో చేసుకున్నట్టుగా, మరీ ఓవర్ బయట తింటున్నాం అనే ఫీలింగ్ అనిపించట్లా.
ఎక్కువ అడవిడి లేకుండా
హడావిడి హడావుడి ఉన్నది.
గారె అయితే అదిరిపోయింది ఏ బ్రో, మామూలుగా లేదు.
ఆ!
ఇంకా నెక్స్ట్ చూడండి, నేనైతే మూడు చిట్టి దోశలు తీసుకున్నాను, ఇరవై రూపాయల దోశలు.
ఏ
మనకి రెండు రకాల చట్నీలు కావాలంటే ఇంకో చట్నీ కూడా ఉంది ఎక్స్ట్రా, కారపొడి కూడా ఇచ్చారు. బ్రో అయితే ఉప్మా పెసరట్టు తీసుకున్నారు.
ఉప్మా పెస
ఇదిగోండి, ఇదేంటి టమాటా చట్నీ, టమాటా కొబ్బరి అల్లం, అది పేరు అయితే.
టమాటా చట్నీ. హ్మ్.
ఇంకా టేస్ట్ చేద్దాం
ఉప్మా పెసరట్టు కూడా టేస్ట్ చేయాల్సింది.
ఉప్మా పెసరట్టు.
చేయాలి. ఆ!
బ్రో నువ్వు టేస్ట్ చేస్తున్నావు కదా బ్రో, పర్లేదులే.
చెయ్యి నువ్వు, బావుంటది.
స్పాంజ్లా ఉంది ఇదైతే మాత్రం.
హ్మ్. మనం ఈ టిఫిన్ చేసినా గానీ పొట్టలో ఇబ్బంది గాని అలాంటిదేమి లేదు. నేను అదొకటి గమనిచ్చా. కొన్ని చోట్ల ఇలా చిన్న చిన్న బళ్ళ దగ్గర టిఫిన్ చేస్తే ఒక్కోసారి అది బిర్రుగా అనిపిస్తది ఇక.
అవును, అదే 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 అనేది స్పాంజ్లో ఉంది.
పొట్ట అనీజీగా ఫీల్ అవుతూ ఉంటది. కానీ ఇక్కడ అనిపియలే అలా.
చట్నీ హైలైట్ ఉంది, చట్నీ నిజంగానే హైలైట్ ఉంది బ్రో.
హ్మ్.
చట్నీ చాలా చాలా బాగుంది. కొబ్బరి, ప్యూర్ కొబ్బరి పల్లీల చట్నీ, దాంతోపాటు టమాటా మిక్స్ చేసి తిందాం. వెనకాల క్రౌడ్ కూడా చూడొచ్చు ఎంతమంది ఉన్నారో, ఒకసారి అలా చూపించిపోయాను. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఆవిరి కుడుము, ఆయి కుడుము రకరకాలుగా పిలుస్తారండి. ఇది కూడా చూసారు కదా, రెండు ఇరవై రూపాయలు అంట. ఇంకా యాజ్ యూజువల్గా చట్నీలతో ఇచ్చారు. ఇంక ఇది కూడా టేస్ట్ చేద్దాము. ఇవి అయిపోయినాయి, లాస్ట్ రెండు మన దగ్గర ఉన్నాయి. ఇవి చూద్దాం టేస్ట్
ఎవరు నిలబెట్టరు.
బాగుంది.
ఇంతకీ మా Mangalagiri food ఎలా అనిపించింది నీకు?
Super bro, Mangalagiri always super.
హ్మ్. హ్మ్. <chuckles>
మా ప్రవీణ్ గడు అయితే ఎగ్ దోశ చెప్పాడండి, చూడండి మంచి క్రిస్పీగా వచ్చింది. ఇది కూడా టేస్ట్ బ్రో. అయితే మంచి టిఫిన్ అయితే చేసాం, మరి బాగుంది.
ఓకే.
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
కలుద్దాం నువ్వు ఎప్పుడంటే అప్పుడు.
ఎప్పుడంటే అప్పుడు అంటున్నారు.
<chuckles>
చిన్న పని మీద వద్దాం మనం కూడా ఏదో రోజు చూసుకొని. చిన్న పని మీద రమ్మంటావు బ్రో?
ఓకే. వచ్చేయి, వెళ్ళిపోదాం.
ఈరోజు చిన్న పని మీద నేను కూడా మంగళగిరి వచ్చాను. వచ్చి మన బ్రోని అయితే కలిశాను, ఇంక వెళ్ళిపోతున్నాను అనమాట.
ఆ!
చిన్న పని అయిపోయింది. సరే బ్రో మరి అదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం.
ఓకే.
నేనైతే మెల్లగా విజయవాడ కూడా వచ్చేసాను, కానీ వెనకాల కొండ మీద చూడండి ఇంకా ఫాగ్ అయితే తగ్గలేదనమాట, అలాగే ఉంది. ఇప్పుడు టైము పావు తక్కువ పది అయిపోతుంది ఇంచుమించుగా. ఇక టిఫిన్స్ అంటారా, టిఫిన్స్ అయితే నాకైతే బాగా నచ్చినాయండి. ఎస్పెషల్గా చికెన్ కర్రీ, ఆ గారె అయితే చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా వీలైతే సరదాగా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక కొత్త స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.